శ్రీరామ్. నేను మీకు కొత్తగా పరిచయం చేసుకోవాలా? లేదు కదా, చాలా సార్లు వచ్చాను నేను. ఎందుకు వచ్చాను ఈ కాలనీకి ఒకప్పుడు చెప్పండి మీరు.
హిందూ మతానికి తెలియజేయడానికి వచ్చారు.
అదే అంతకు ముందు ఏం జరిగింది ఈ కాలనీలో?
చర్చికి వెళ్తున్నారు, అక్కడ వెళ్తున్నారు, ఇక్కడ వెళ్తున్నారు అని తెలిసి మీరు వచ్చారు.
వచ్చాము. ఎందుకు వచ్చాము? పిల్లోడు కింద పడ్డా ఏమని చెప్పేవాళ్ళు ఇక్కడ?
చర్చికి వెళ్ళాలి.
సైతాన్ వచ్చింది అందుకే పిల్లోడు కింద పడ్డాడు. ఎవరన్నా సపోజ్ ఏమన్నా అయ్యి చనిపోయినా ఏం చెప్పేవాళ్ళు? ఈ కాలనీ మొత్తానికి సైతాన్ వచ్చింది అందుకే చనిపోతున్నారు. ఎందుకు? ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఉంది, ఆమె దేవత కాదు, సైతాన్ అది తీసేసి లేదా అక్కడ పూజలు మీరు ఆఫ్ చేస్తేనే మంచిగా అవుతుంది అని చెప్పేవాళ్ళు కదా మీకు ఇంతకు ముందు. బట్ ఇక్కడికి మమ్మల్ని వేరే అన్న వాళ్ళు పిలిపించడం వల్ల మేము ఇక్కడికి వచ్చాము. రాజు అన్న తెలుసు కదా, వార్డు మెంబర్, వాళ్ళంతా మీరు కానీ వీళ్ళంతా. ఎందుకు అంటే ఎందుకు వచ్చాము ఇక్కడికంటే మీలో హిందుత్వ భావజాలం ఉంది, కానీ మిగతా వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు? మీలో ఉన్న హిందుత్వాన్ని చంపేసి మీలో ఒక భయంని రేకెత్తించాడు. మీరు చర్చికి రాకపోతే ఏమన్నా అవుతుంది, మీరు అమ్మవారికి మొక్కితే మీకు అహాని జరుగుతుంది అని చెప్పారు. బట్ మేము వచ్చి ఇక్కడ ఏం చెప్పాము? లేదు, మీరు ఎప్పుడైతే అమ్మవారికి పూజ చేస్తారో, ఎప్పుడైతే మీరు నిత్య దీపారాధన చేస్తారో అప్పుడే మీకు మంచి అవుతుంది అని చెప్పాం. ఇంకోటి, మీరు అందరు కలిసి ఇక్కడ హనుమాన్ చాలీసా చేయమని చెప్పాం. సెకండ్ టైం వచ్చినప్పుడు మేము చెప్పిన విధంగానే మీరు హనుమాన్ చాలీసా మొదలు పెట్టారు. ఒకటే చెప్పాం, ఎక్కడైతే హనుమాన్ చాలీసా జరుగుతుందో అక్కడ ఏవి పనిచేయవమ్మా దుష్ట శక్తులు అని చెప్పాం. మీరు స్టార్ట్ చేశారు. ఇప్పుడు కాలనీ కొంచెం ప్రశాంతంగా ఉందా లేదా? ఉంది. అయితే ఒక క్రిస్టియన్ నాకు ఒక క్వశ్చన్ అడిగాడు, మీకు కూడా చాలా మంది అడిగింటారు క్రిస్టియన్స్, మాకు ఉన్నది ఒక్కడే దేవుడు, మేము ఆయననే నమ్ముతాం, వేరే వాళ్ళని నమ్మం. మీకు 33 కోట్ల దేవతలు ఉన్నారు, ఎవరిని నమ్మాలో తెలియక మీ హిందువులు మా క్రిస్టియన్ మతంలోకి వస్తున్నారు అని చెప్పారు. మనం దేవుళ్ళు 33 కోట్ల దేవతలు ఉన్నారు, కానీ అందరు ఎవరు? అందరికీ మనం కొలిసేది ఎవరిని? పరమాత్మని. ఎవరిని కొలుస్తాం? ఒక్కనే కొలుస్తాం. ఇప్పుడు నేనున్నానమ్మా, నా భర్తకి ఏమైతాను? ఏమైతాను నేను నా భర్తకి? నా పిల్లలకి ఏమవుతాను? మా అమ్మకి ఏమవుతాను? బిడ్డనవుతాను. మా అత్తకి ఏమవుతాను? నేను ఒక్కదాన్నే కోడలనయ్యాను, భార్యనయ్యాను, తల్లినయ్యాను. ఒక్క మనిషి ఇన్ని రకాలు ఎట్లయింది? ఒకటే దాన్ని కదా. తల్లినయ్యాను, భార్యనయ్యాను, బిడ్డనయ్యాను, కోడలనయ్యాను. అంటే మీకు ఇప్పుడు అర్థమైందా? ఒకటే, నేను ఒకటే దాన్ని, నన్ను వేరువేరుగా వాళ్ళు పిలుస్తున్నారు. అమ్మ, భార్యగా, కోడలిగా, కూతురుగా నన్ను పిలుస్తున్నారు. అలాగే దేవుడు కూడా ఒక్కడే, మన పరమాత్ముడు మనకు ఒక్కడే. కానీ మనం ఏం చేస్తాం? వేరువేరుగా కొలుసుకుంటాం. రాముణ్ణి, కృష్ణుణ్ణి, అమ్మవారిని, అందరి దేవుళ్ళు ఒక్కలే, కానీ మనం వేరువేరు రూపాల్లో కొలుస్తాం. అర్థమైందా? వేరే వాళ్ళు వచ్చి మీకు దేవతలు ఎంతో మంది ఉన్నారు, మీరు వాళ్ళందరినీ ఏం కొలుస్తారు, నా దగ్గరికి వచ్చి కొలవండి అంటే మాత్రం ఎవరు వెళ్ళమాకండి. ఇక్కడ చాలా అవేర్నెస్ వచ్చింది, నాకు చూస్తేనే కనిపిస్తుంది.
మేము ఇక్కడికి వెళ్ళాలి, దాటం మేము.
అర్థమైందా? చాలా మంది ఏం చేస్తారంటే అమ్మా, మీ ఇంటికి ఎవరైనా క్రిస్టియన్స్ వచ్చి మనం పొయ్యికి బొట్లు పెడతాం కదా, బొట్టు పెట్టింది మేము తినము అంటారు కదా. మీరు వాళ్ళ ఇంట్లోకి వెళ్తే ఏం చేస్తారు? తింటారు కదా.
మేము పోము.
మీరు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఇన్ కేస్ వాళ్ళు పిలుస్తారు, పాస్టర్ వచ్చింది రండి చికెన్ బిర్యానీ వండినా అంటే మనం పోతాం. చాలా మంది వెళ్తారు. వాళ్ళకి ఒకటే చెప్పండి, మీరు బొట్టు పెట్టింది తినరు కదా, నేను బొట్టు పెట్టండి తినా అని చెప్పండి. అర్థమైందా? బొట్టు పెట్టింది మీరు ఎలాగైతే తినరో, బొట్టు పెట్టండి నేను కూడా తినా అని చెప్పండి. క్లోజ్ ఇక వాళ్ళు ఇంకోసారి అడుగుతారా మనల్ని? సరేనా అమ్మా? ఇంకా ఇంత సమయం ఇచ్చినందుకు కూడా మీకు చాలా ధన్యవాదాలు.
అది చేసుకున్నా కూడా మేము పోయి అన్నం తిని
పోవద్దు, ఎందుకు పోవాలి? మీ దగ్గరికి రానప్పుడు మీరు ఎందుకు వెళ్తారు?
మాకు ఎల్లమ్మ ఉంది, మేము తినము.
ఆ?
వాళ్ళకి నడవనప్పుడు బొట్టున్న వాళ్ళని పిలుచుడే తప్ప
కదా, కానీ తినరు. ఎప్పుడన్నా తిన్నారా మీ ఇంటికి వచ్చి?
తిన్నారు.
తిన్నారు. బొట్టు పెట్టింది తింటారా మీ ఇంటికి వచ్చి? తినరు, తినరు వాళ్ళు. అడగండి మీరు వాళ్ళని, బొట్టు పెడితే అసలు తినరు.
తిన్నారు.
సరేనమ్మా, అందరూ ఒకసారి చెప్పండి, జై శ్రీరామ్, శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
జై శ్రీరామ్ అమ్మ.
జై శ్రీరామ్. సరే.
మంచిగా ఉండండి. ఇట్లనే ఇప్పుడు పూజ సామాన్ తీసుకొని వస్తాం అమ్మవారికి.
వచ్చేటప్పుడు నెక్స్ట్ టైం వస్తా అంటున్నారు కదా మేడం.
అవును.
అదే
వచ్చేటప్పుడు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి
ప్రవీణ్
ఎవరిదన్నా
వస్తే.
నెంబర్ ఇవ్వండి మీది. Thank you.
ఇస్తే అందరూ ఉంటారు. బాగున్నారు.